Khammam లో ఓటు చోరీ సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టారు. నగరంలోని పలు డివిజన్లలో కాంగ్రెస్ నేతలు పర్యటించారు. బీజేపీ ఓటు చోరీతోనే ఎన్నికల్లో గెలిచిందని కాంగ్రెస్ నేత తుమ్మల యుగంధర్ ఆరోపించారు. దీనికి వ్యతిరేకంగా సంతకాల సేకరణ చేపడుతున్నట్లు ఆయన చెప్పారు. ఎన్నికల కమిషన్ బీజేపీకి అనుబంధ సంస్థల్లా పనిచేస్తుందని విమర్శించారు.
హలో, జనాలందరూ ఒకసారి అందరూ లైన్లో ఉన్నారు. జనాలు పోకుండా చూసుకోండి కార్యకర్తలు. ఎవరు బయట ఉన్నారు వాళ్ళందరూ చూసుకోవాలి. ఎవరు బయటకు వెళ్ళొద్దు.
తప్పలేదు. 15వ తారీఖు లోపు Khammam పట్టణం మొత్తం తిరిగి ఇక్కడ ఉన్నటువంటి సుమారు 40 నుంచి 50 వేల దొంగ ఓట్లను ఏరి మనం రాష్ట్రపతి గారికి సమర్పించాలనే ఉద్దేశంతో ఈ రోజు ఈ కార్యక్రమం Khammam పట్టణంలో ఉన్న 57 డివిజన్లు, రఘునాథపాలెం మండలం మొత్తం కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి ఒకే ఒక్క నియోజకవర్గం తెలంగాణ రాష్ట్రంలో Khammam నియోజకవర్గం. దానికి ఎప్పుడు కూడా మీరు చూపించినటువంటి ఈ అభిమానానికి ధన్యవాదాలు తెలియజేస్తుంటూ, గత 20 నెలల క్రితం తుమ్మల గారికి మీరు ఇచ్చినటువంటి అత్యధిక మెజార్టీ తోటి Khammam లో తుమ్మల గారు అంటే ఏంటో మీరు ఒకసారి నిరూపించారు. దాన్ని మీ రుణం తీర్చుకునే విధంగా మీకున్నటువంటి ప్రతి సమస్యకి, అది చిన్నదా పెద్దదా చూడకుండా నా వంతు బాధ్యతగా కూడా మీరు ఫోన్ చేసినా, మీరు మెసేజ్ పెట్టినా మీ సమస్యను పరిష్కరించే బాధ్యత నేను తీసుకుంటా. రాబోయే 40 నెలల్లో కూడా రాబోయే 40 నెలల్లో కూడా ఈ ప్రాంతంలో ఉన్న రెండు షాపులు, రెండు పక్కల ఉన్నటువంటి షాపులు దీనికంటే సుందరంగా కట్టించి మీకు జీవనోపాధి కల్పించే హామీ మేము తీసుకుంటున్నామని ఈ సందర్భంగా చెప్తూ, ఓట్ చోరీ యొక్క కార్యక్రమం మనకు తెలియకుండా మన ఓటు ఓటర్ లిస్ట్ నుంచి పోయే పరిస్థితికి వచ్చింది. రేపు మీ ఓటు కూడా ఎవరో వేస్తారు. మనం మీ ప్రాంతంలో మీ కార్పొరేటర్ని ఎన్నుకోవాలన్నా, ఎమ్మెల్యేని ఎన్నుకోవాలన్నా మీ ఓటు మీ చేతిలో ఉంటే నిర్ణయం మీరు తీసుకోండి. అది నాకేస్తారా ఇంకొకరికి వేస్తారా అది మీ ఇష్టం. కానీ రాజ్యాంగం కల్పించిన హక్కును కూడా హరిస్తున్నటువంటి పాలకుల్ని చరమగీతం పాడాలన్న ఉద్దేశంతో రాహుల్ గాంధీ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని చేసుకున్నాం. తప్పకుండా ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత మీరందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఆ ప్రాంతంలో ఉన్న ఓటును వెరిఫై చేసుకొని ఆ ఇంట్లో ఉన్న సమస్యను కూడా నా దృష్టికి తీసుకురావాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఆ రెండు లోపు మీ డివిజన్ కార్యక్రమాలన్నీ కంప్లీట్ చేసుకుని మా దగ్గరకు వస్తారని ఆశిస్తూ మరొకసారి ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్.